శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధిలో ఈరోజు చూడొచ్చు, మంగళవారము తొమ్మిదవ తారీఖు స్వామి సన్నిధికి భక్తులు చేరుకుంటూ ఉన్నారు. సమయం తొమ్మిది గంటలు అవుతున్నది. స్వామి సన్నిధికి భక్తులైతే వస్తూ ఉన్నారు.
రాంపూర్ వాస్తవులు నవీన్ గౌడ్ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలవత నరసింహ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ.
బొట్టు పెట్టి చిల్లర లేదమ్మా నేను మార్చిస్తలేనంటే నాకు డబ్బులు ఇచ్చి ఫోన్ పర్సింగ్ బట్టి ఉందంటే ఆడికి వచ్చి గోల గోల ఏడ్చింది. మొన్న ఐదారు నిన్న మొన్ననే అనుకుంటా ఏడితే గోల గోల చేశారు. ఈడ నేను ఎంతమందిని పెట్టినా పెట్టలే సరస్వతి గుంపుతానువా
కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఎవరో భక్తులు చూడొచ్చు, కోరిక నెరవేరాలి అని చెప్పేసి ఆ రాయి మీద రాయి పేర్చిన క్రమం అయితే మనం చూడొచ్చు ఈ రోజు.
ఇచ్చిన వారికే భగవంతుడు
నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలవత నరసింహ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. ఇస్మాన్పల్లి వాస్తవులు యాళ్ళ సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. ఇస్మాన్పల్లి వాస్తవులు జ్వాల ఆంజనేయులు గారు, పద్మ, లోకేష్, అఖిలప్రియ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి SIRI ETHARAM Bhaskar Erravaram.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు రెండు వందల పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలా నరసింహ స్వామి.
లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ బాలా లక్ష్మీ నరసింహస్వామి నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
భక్తులకు ముఖ్య గమనిక, పాదరక్షణ బూటకాలు చల్లొద్దండి.
ప్రదక్షిణం యాని కాని ఓం సత్యజ్ఞాన సుఖస్వరూపమమలం క్షీరాబ్ధిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రియక్షం చక్రపిణ.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. ఆవుల రమేష్ లక్ష్మి వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు రోకల లింగయ్య, ప్రేమలత, అనుష, శరత్ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఇది కూడా ఇది వద్దులే, వేరే తీద్దరు ఉండండి. ఓం తపః ఓం సత్యం ఓం దేవీం వాచమగ్నిర్య దేవాస్తాం విశ్వరూపాం సానో మంద్రేషు బ్రహ్మాణా దివ్యమానస్వామి అయం ముహూర్తోऽస్తు.
రాకేష్ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ.
విశ్వమో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళాతయోः సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియగుం స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిర్ధ్రువాణి తిరుమతిర్మమ స్మృతే భాజనం యత్ర జాయతే పురుషస్తమహం నిత్యం వ్రజామి శరణం హరిం.
మాదంపయ్య, పద్మ, జాని, రమేష్ వారు వారి కుటుంబ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषాం హృదయస్థో భగవాన్.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామింద్రియవరశ్యామో హృదయస్థో జనార్దనః.
జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
నల్గొండ వాస్తవ్యులు గట్టు చంద్రశేఖర్ గారు, పద్మ, ఈశ్వర్, రామ్ కమలమ్మ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట పదహారు రూపాయలు సమర్పించారు.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. పుందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః.
జయ నరసింహ, జయ జయ నరసింహ.
హస్తం ప్రక్షాళ్య ఆచమ్య. ఓం కేశవాయ నమః.
నిర్మల గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై రూపాయలు సమర్పించారు.
అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః.
జయ నరసింహ, జయ జయ నరసింహ.
ఓం జనార్దనాయ జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మ బ్రహ్మ భూర్భువస్సు ఓం మమ కృపాకృతమస్తు శ్రీ పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం పూర్ణోత్తరప్రదేశే మహావిష్ణోరాజ్ఞ ప్రవర్తమానస్య శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోపరిదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్య ప్రదేశే సమస్తదేవతాభ్యో శ్రీ బాలా ఉగ్రలక్ష్మీనారసింహస్వామి చాంద్రమానేన స్వస్తి శ్రీ శోభకృన్నామ
పద్మ, అక్షయ్ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ జయ నరసింహ. మాదా నిర్మల గారు వారి కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. వెంకయ్య, వెంకటయ్య, ఆండాళ్ళు వారు వారి కుటుంబ రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబాన్ని స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం.
బాలా ఉగ్రలక్ష్మీనరసింహస్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ బాలా ఉగ్రలక్ష్మీనరసింహస్వామి దేవతా శ్రీ బాలా ఉగ్రలక్ష్మీనరసింహస్వామి దేవతా ప్రీత్యర్థం సంభవద్భిః పదార్థైః సంభవద్భిర్ద్రవ్యైః సంభావితా నియమేన సత్యోక్త సంభావితా నియమేన యథాశక్తి ధ్యానావాహనాది షోడశ ఉపచార పూజాంచ కరిష్యే.
వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబాన్ని స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ.
తదంగ కలశారాధనం కరిష్యే.
ఆగమ్మా, మీరు ఆగురు ఒక నిమిషం.
రాని రాని స్టార్ట్
ఆగరమ్మా, మీరు ఆగండి. ఇక్కడ బాలకే పెట్టాలి ఫస్ట్ సిస్టమ్.
ఏ పో.
బాలా ఉగ్ర నరసింహుడు కాబట్టి మేము బాలలు దొరకపోతే మేమంతా మిమ్మల్ని గంట ఆపాల. వాళ్ళు దొరికిన దాకా ఆపాల్సిందే. అరే ఈ పేర సీరియస్ తొందరగా వీళ్ళ ముగ్గురిని పెడుతున్నా ముందు ఆగనా పట్టున్నాను తినపాకు.
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం అనేది నడుస్తూ ఉంటుంది. వేలాది మంది భక్తులకైతే స్వామి సన్నిధిలో నిత్య అన్నదానం ప్రతిరోజు కూడా నిత్యం నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సన్నిధానంలో బాలలకు పెట్టిన తర్వాతనే భక్తులు వచ్చే భక్తులకు పెడతా ఉంటారు. మనం చూడొచ్చు, ఇక్కడ ప్రతినిత్యం కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి స్వామి సన్నిధానంలో.
బాలా ఉగ్ర నరసింహ స్వామికి, బాలా ఉగ్ర నరసింహ స్వామికి, బాలా ఉగ్ర నరసింహ స్వామికి అన్నదాన అన్నదాత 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 బాలా ఉగ్ర నరసింహ స్వామికి జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ, గోవింద గోవింద.
గోవిందా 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 గోవిందా. ఏనా మా ఒక్కరు కూడా మాట్లాడు ఏంది? రై వచ్చాడు అది. ఏందిరా ఏమైటం రా కూర? ఏ ఏమంటే వేయటమేనా?
అరే చూసేరా, వాళ్ళు ఏమంటే పది సార్లు నేర్చు,
ఏమంటున్నాయి
ఏమంటే
మరి నేను వెనకాలకేవా? అప్పుడు దాకుండా పోతే పరిస్థితి ఏందిరా?
మళ్ళీ నా పాప
కొంచెమే
ప్రతిరోజు కూడా నిత్యం వేలాది మంది భక్తులకు స్వామి సన్నిధానంలో ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ అన్నదానం అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది.
రండి రండి రండి. అన్న కూర అందరికీ ఇస్తే మరి.